అంటే గేమ్ చేంజర్కి సంబంధించి ఆ సినిమా గురించి నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు.
హ్మ్.
ఆ నెగిటివ్ ట్రోల్ గురించి తమన్ మాట్లాడాడు.
ఆ!
తమన్ మాట్లాడినప్పుడు చిరంజీవి గారు రెస్పాండ్ అయ్యాడు. రెస్పాండ్ అయ్యి, తమన్ ఏదో సరదాగా మాట్లాడతావు అనుకున్నాను కానీ సినిమా గురించి ఇంత సీరియస్గా ఆలోచిస్తున్నావని నేను అనుకోలేదు, చాలా బాగుంది, ఇలా స్పందించడం బాగుంది, ప్రతి టెక్నీషియన్ బాధ్యత తీసుకుని స్పందించడం అనేది చాలా బాగుంది, నిజమే నాకు కూడా బాధేసింది ఈ నెగిటివ్ ట్రోల్స్ ఏమిటి అని బాధేసింది అని అన్నాడు ఆయన.
హ్మ్.
అన్న దగ్గర నుంచి బయట ప్రచారం మొదలైంది. చిరంజీవి గారు ఏంటి ఇలా భుజాన్ని వేసుకుంటున్నాడు ఈ సినిమాని, కంటెంట్ బాగాలేదు కదా అందుకని కదా ఫ్లాప్ అయింది సినిమా, ఇదేదో వాంటెడ్గా ఫ్లాప్ చేసినట్టు ఈయన భుజాన్ని వేసుకుంటున్నాడు అనేది ఒక గొడవ.
హ్మ్. హ్మ్.
రెండోది, ఈయన పుష్ప టైంలో మాట్లాడలేదు, అల్లు అర్జున్కి కష్టం వచ్చినప్పుడు మాట్లాడని చిరంజీవి తన కొడుకు సినిమా ఫ్లాప్ అయ్యేసరికి ఇంత హడావిడి చేస్తున్నాడు ఎందుకు అని చాలామంది విశ్లేషకులు మాట్లాడేస్తున్నారు. కానీ చిరంజీవి ఆ పుష్ప ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా, ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ తర్వాత అల్లు అర్జున్ అరెస్ట్ చేసినప్పుడు ఆయన వెళ్ళి సాలిడారిటీ చెప్పొచ్చాడు ఆ ఫ్యామిలీకి.
హ్మ్.
వాళ్ళ ఇంటికి నాగబాబుతో సహా వెళ్ళి అతను అరెస్ట్ అయినప్పుడు వెళ్ళి వాళ్ళ వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చాడు.
అవును సార్.
ధైర్యం చెప్పి వచ్చేసిన తర్వాత ఎందుకు మాట్లాడలేదు బహిరంగంగా, మైకుల ముందుకు వచ్చి ఎందుకు మాట్లాడలేదు అయినా, లేకపోతే ట్వీట్ రూపంలో కూడా ఎందుకు చెప్పలేదు అంటే ఆ సిచ్యువేషన్ అలాంటిది.
ఓకే.
ఎందుకంటే అక్కడ ఒక ప్రాణం పోయింది.
హ్మ్.
ఆ ప్రాణం పోవటానికి, అక్కడ ఆ తొక్కిసలాట జరగటానికి ఈయన ఊరేగింపుగా రావటం కూడా ఒక కారణంగా కనిపిస్తోంది.
హ్మ్. హ్మ్.
దాన్ని అల్లు అర్జునే స్వయంగా పోలీసుల దగ్గర అడ్మిట్ చేశాడు. ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు అల్లు అర్జున్ని వెనకేసుకొస్తే ఆ ఇన్సిడెంట్ని ఆయన వ్యతిరేకించినట్టు అవుతుంది, అంటే దానికి నెగిటివ్గా స్పందించినట్టు అవుతుంది.
ఓకే. హ్మ్.
లేదు దానికి పాజిటివ్గా స్పందిస్తే ఇక్కడ ఇతనికి నెగిటివ్గా స్పందించినట్టు అవుతుంది.
నెగెటివ్.
అందుకని అసలు ఆ విషయం గురించి మాట్లాడకపోవటమే బెటరు అనుకున్నాడు ఆయన.
ఓకే.
మిగిలిన హీరో అంటే టోటల్ ఇండస్ట్రీలో ఎవరూ మాట్లాడలేదు, చిరంజీవి ఒకటే కాదు. ఆ రోజున అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళి చాలామంది సాలిడారిటీ చెప్పారు అతనికి.
అవును.
చిరంజీవి గారు వెళ్ళలేదు, ఆయన వైఫ్ వెళ్ళి మాట్లాడి వచ్చేసారు.
హ్మ్.
ఆ తర్వాత అతను వీళ్ళ ఇంటికి వచ్చి తన్ని కలిసి వెళ్ళాడు.
హ్మ్.
ఎప్పుడూ కూడా మైకుల ముందుకు రాలేదు ఎవరు.
అవును.
ఈయన్ని పరామర్శించడానికి వచ్చిన సినీ ప్రముఖులు కూడా ఎవరూ మైకుల ముందుకు వచ్చి మాట్లాడలేదు. కేవలం అల్లు అర్జున్ ఒక్కడే రెస్పాండ్ అయ్యి మాట్లాడాడు అంతవరకే. మిగిలిన వాళ్ళందరూ ఎందుకు మాట్లాడలేదు అంటే ఇదే గొడవ.
ఓకే, మాట్లాడితే ఏమవుతుందో.
మాట్లాడితే అంటే అక్కడ ఇన్సి అక్కడ ఇన్సిడెంట్ సెన్సిటివ్ ఇన్సిడెంట్ అది.
అవును.
ఇప్పుడు అల్లు అర్జున్ని దుర్మార్గంగా అరెస్ట్ చేశారు అంటే జరిగిన దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది.
అవును.
ఆ ఇన్సిడెంట్ని యాక్సెప్ట్ చేసినట్టు అవుతుంది. లేదు ఆ ఇన్సిడెంట్ గురించి మాట్లాడి దాన్ని ఖండిస్తే అప్పుడు అల్లు అర్జున్కి బాధేసే ప్రమాదం ఉంది, అల్లు అర్జున్ హర్ట్ అయ్యే ప్రమాదం ఉంది.
అంటే ఇండైరెక్ట్ గా ఇక్కడ వీళ్ళ
ఆ కేసులో నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయి కాబట్టి అతను అరెస్ట్ చేశారు, అంతే తప్ప ఇక్కడ ఏదైనా సరే చట్ట ప్రకారమే జరిగింది. ఆ తర్వాత కూడా అతను పెద్దగా హెరాస్ చేసింది ఏమీ లేదు పోలీసులు.
అవును సార్.
అంటే కోర్టులో అతనికి బెయిల్ రావటం మీద ప్రాసిక్యూషన్ వాళ్ళు కొంత వాళ్ళు చేసినటువంటి ఆర్గ్యుమెంట్ మీద అంటే ప్రాసిక్యూషన్ కొంచెం నెగిటివ్గా స్పందించింది. అంటే డిఫెన్స్ ఆర్గ్యుమెంట్తో కోర్టు కన్విన్స్ అయ్యి బెయిల్ ఇచ్చేసింది.
ఓకే.
ఇలా వదిలిపెట్టేస్తే ప్రతి కేసులోనూ ఇలాగే వెళ్ళిపోతారు కదా, అందుకని ఈ బెయిల్ రద్దు కోసం మనం పై కోర్టుకు వెళ్దాం, సుప్రీంకోర్టుకు వెళ్దామని అన్నారు వాళ్ళు, ప్రాసిక్యూషన్ వాళ్ళు. కానీ పోలీసులు ఇన్సిస్ట్ చేయలే, వదిలిపెట్టేశారు. అంటే చాలా పద్ధతిగా వ్యవహరించినట్టే అల్లు అర్జున్ విషయంలో.
ఓకే.
ప్రాసిక్యూషన్ వైపు నుంచి ప్రపోజల్ వచ్చినప్పటికీ పోలీసులు వద్దులే వదిలేద్దామనే పద్ధతిలోనే వ్యవహరించారు తప్ప ఇబ్బంది పెట్టలేదు. అందుకని అలాగే అతనికి కండిషన్ బెయిల్ మొదట ఇచ్చింది, వెంటనే రిలాక్స్ చేశారు రిలాక్స్ చేశారు. ఇప్పుడు విదేశాలకు కూడా వెళ్ళిపోవచ్చు, అతను ఏం పర్లేదు అంటున్నారు.
ఓకే.
అంత రిలాక్సేషన్ ఇస్తూ వ్యవహరించింది ప్రభుత్వం, చాలా జెంటిల్గా వ్యవహరించినట్టే. వీళ్ళందరూ వెళ్ళి మాట్లాడి వచ్చారు కదా ముఖ్యమంత్రి గారితో, మాట్లాడి వచ్చిన తర్వాత పూర్తిగా వాళ్ళు వెనక్కి తగ్గారు. కాబట్టి ఇందులో చిరంజీవి చేయగలిగింది ఏమీ లేదు, చిరంజీవి చేయగలిగింది లేదు. ఆ రోజు కూడా ఆయన వెళ్ళ, ఇండస్ట్రీ పెద్దలందరూ వెళ్ళ వెళ్ళారు, చిరంజీవి వెళ్ళకపోవడం మీద కూడా మాట్లాడుతున్నారు.
అవును.
వెళ్ళటానికి కూడా ఆయనకున్న ఇబ్బంది ఇదే, ఏం మాట్లాడాలి వెళ్ళి, ఆ జరిగిన సంఘటన ఇబ్బందికరమైనటువంటి సంఘటన.
ఓకే. అంటే సార్ ఇక్కడ ఒక టాక్ కూడా వచ్చింది సార్, రేవంత్ రెడ్డి గారు చిరంజీవి గారు క్లోజ్ ఉండడం వల్ల ఆయనే రిక్వెస్ట్ చేశారు రేవంత్ రెడ్డి గారు అన్న టాక్ కూడా వచ్చింది కదా.
అంటే పర్సనల్గా ఫోన్లో ఏదో మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు, కానీ ఓపెన్ ఏరియాలో ఎక్కడా కూడా ఆ కేసులో ఇన్వాల్వ్ అవ్వాలని అనుకోలేదు, అనుకోలేదు, అవ్వలేదు కూడా.
ఓకే. ఓకే.
అది అంటే తనకి తనని ఇబ్బందిలో పెట్టుకునేటువంటి పరిస్థితి. రామ్ చరణ్ కూడా అందుకే స్పందించలేదు. రామ్ చరణ్ ఎందుకు ఇన్వాల్వ్ అవ్వటం లేదు అని కూడా మాట్లాడారు కొంతమంది ఆ టైంలో.
అవును సార్.
అంటే ఇతను ఇంటికి వెళ్ళినప్పుడు కూడా రామ్ చరణ్ని కలిసినట్లుగా ఎక్కడా ఫోటోలు లేవు. అందుకని వాళ్ళు కూడా తప్పుకోవడానికి కారణం ఇదే, ఆ జరిగిన ఇన్సిడెంట్ ఇబ్బందికరం కాబట్టి ఇది ఎలా జరిగితే అలా జరిగితే మంచిది, మనం ఇన్వాల్వ్ అవటం అనవసరం అని అనుకుని దూరంగా ఉండిపోయారు.
ఓకే.
అంతే తప్ప సింపతి లేక కాదు.
రైట్. అయితే లాస్ట్ గా నా క్వశ్చన్ ఏంటంటే, వాళ్ళ మధ్యలో విభేదాలు ఉన్నాయి అని అనేది అంటూ ఉన్నారు కదా, ఆ విషయం ఏమన్నా ఇక్కడ చూడొచ్చు అని అంటారా? విభేదాలు ఏం లేవు అని అంటారా?
విభేదాలు ఏమీ లేవు వాళ్ళ మధ్య. విభేదాలు అంటే ఎవరి వ్యాపారాలు వారివి, ఎవరి వ్యవస్థలు వారివి, ఎవరి సంస్థలు వారివి, అలాగే నడుస్తోంది ఇప్పుడు.
ఉమ్.
గతంలో ఉండేది, గతంలో చిరంజీవి గారికి సంబంధించిన ప్రొడక్షన్ వ్యవహారాలు అవన్నీ కూడా అల్లు అర్జున్ గారు చూసు అల్లు అరవింద్ గారు చూసుకునేవాడు.
అరవింద్ గారు. ఉమ్.
అల్లు అరవింద్ ఎందుకు చూసుకునేవాడు అంటే, ఒక రకంగా ఆయన నిర్మాతగా పెరగటం వెనకాల చిరంజీవి పాత్ర ఉంది, చిరంజీవి మెగాస్టార్ అవటం వెనకాల అరవింద్ గారి పాత్ర కూడా ఉంది.
ఉమ్.
వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు పెంచుకుంటూ వెళ్ళారు కాబట్టి ఇద్దరు కలిసి పెరిగారు, ఇద్దరు వేరువేరు దీనిలో ఉన్నారు.